ఈరోజు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సెలో సెక్రటేరియట్ కార్యక్రమం ఉన్నందున శాంతియుతంగా తమ సమస్యల్ని సెక్రటేరియట్లో అధికారులకి మంత్రివర్గానికి తెలియజేద్దామని అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు హైదరాబాద్ వెళ్ళడానికి కింద పరిస్థితుల్లో అంగన్వాడీ ఉద్యోగుల్ని ఎక్కడికక్కడ రాత్రి నుండే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది ప్రధానంగా ఈరోజు అమ్మ పెట్టదు అడుపులు తిననివ్వదు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు జరపకపోగా తమ సమస్యల్ని గోడు వెలుగుతుందామని వెళ్ళేటువంటి వాళ్ళని లోను ముయించే పద్ధతుల్లో ఉంచటం అంటే ఎక్కడి ప్రజాపాలన ఎక్కడి ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలా అంగన్వాడీ ఉద్యోగులకు గతంతో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే కనీస వేతనం పద్దెనిమిది ఇస్తామన్నారు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు ఇవేవి అమలు జరపకపోగా ఈరోజు ఉన్నటువంటి ఉద్యోగాలకు ఎసర పెట్టే పద్ధతుల్లో నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈరోజు ఈ

ప్రమాదం తెచ్చే పద్ధతుల్లో చర్యలు తీసుకుంటా ఉన్నారు అదేవిధంగా ఫోటో క్యాప్చర్ మూలంగా ఈరోజు విపరీతమైనటువంటి పరిభారం జరిగింది వీటిని పరిష్కరించాలని వెళ్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల్ని అక్రమంగా మహిళలని కూడా చూడకుండా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం అంటే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయటం అవుతుంది ప్రభుత్వం వెంటనే సమస్యల్ని పరిష్కరించాలా అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఉన్నాం లేకపోతే ఈ అరెస్టులతోటి అక్రమంగా నిర్బంధాలతోటి ఉద్యమాన్ని ఆపలేరు గత పాలకులకు ఏ పద్ధతుల్లో ప్రజలు గుణపాఠం చెప్పారో మీ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుందని వేక్షణిస్తా